Hi friends, welcome to S J P all in one vlogs. నేను మీ శిరీష. ఈరోజు అయితే మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్గా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇంకా ఇక్కడైతే నా గోల్డ్ అయితే మొత్తం అయితే మీకైతే చూపిస్తాను. ఇదైతే బ్యాంక్లో ఉంటే రీసెంట్గా బయటకైతే తీసుకొచ్చాము. మళ్ళీ అయితే పెట్టే ముందైతే ఈ వీడియో చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే బాల్స్తో ఉంది కదా ఈ హారం అయితే డాలరు వేరే నెక్లెస్ని మార్చేసేసుకొని ఆ డాలర్ అలాగే ఉంచుకొని నేనైతే ఈ హారంకి అయితే సెట్ చేసుకున్నాను. ఇది మొత్తం మనకైతే టోటల్గా ఫార్టీ గ్రామ్స్ వస్తుంది. ఇంకా నెక్స్ట్ చూపించాను చూడండి, ఈ హారం అయితే అత్తయ్య వాళ్ళు పెళ్ళప్పుడు నాకు ఫార్టీ గ్రామ్స్ పెడితే ఇంకా మిగిలిన సిక్స్టీన్ గ్రామ్స్ వేసేసి అమ్మ వాళ్ళైతే ఇది మొత్తం అయితే ఫిఫ్టీ సిక్స్ గ్రామ్స్కి అయితే చేయించారు. ఇంకెక్కడైతే ఇదైతే కెంపులు పచ్చలు ఉండడం వల్ల మనం ఏదన్నా మార్చుకోవాలంటే కొంచెం గోల్డ్ అనేది లాస్ అవుతుంది. ఇదైతే ఉన్న నాళ్ళు నేనైతే అస్సలకి మార్చను, ఎందుకు వేస్ట్ చేసుకోవడం, వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇంకా దీనికైతే కమ్మలు కూడా సేమ్ డాలర్ ఏ విధంగా వచ్చిందో కమ్మలు కూడా అదే విధంగా అయితే వచ్చింది. ఇంక ఇక్కడ బాల్స్ చైను, ఇదైతే టూ స్టెప్స్ వస్తుంది. నేను ఫస్ట్ టైం గోల్డ్ కొన్నాను అంటే దీంతోనే స్టార్ట్ చేసింది. ఇంకా దీన్ని కొనేటప్పుడు మా ఇంట్లో పెద్ద యుద్ధమే జరిగింది మా వారికి నాకు. నాకు అది కావాలి కొనిపెట్టు అని చెప్పేస్తే మా వారు ఇప్పుడు ఎందుకు అని అంటే, లేదు నాకు కొనిపెట్టాల్సిందే అంటే మా వారైతే అప్పుడు సిక్స్టీ థౌజండ్ పే చేసి ఇదైతే కొన్నారు. ఇంకా ఇది మనకి టోటల్గా అయితే ట్వంటీ టూ గ్రామ్స్ ఏమో ఉంటుంది, అంటే ఒక టూ గ్రామ్స్ తక్కువ మూడు సవర్లు. ట్వంటీ ఫోర్ అంటే త్రీ గ్రామ్స్ కదా, ఇదైతే రెండు గ్రాములు తక్కువ వచ్చేసి మనకి మూడు సవర్లు ఉంటుంది. ఇంకా ఇదైతే ఎప్పుడైనా చిన్న ఫంక్షన్లకు వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే చాలా ఇష్టంగా దీన్ని అయితే కొనుక్కున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే మనం నెక్లెస్ అనమాట. ఈ నెక్లెస్ అయితే నాకు అమ్మ, నేను నైన్త్ క్లాస్ చదివేటప్పుడు అమ్మకి డ్వాక్రా గ్రూప్ డబ్బులు వస్తే ఈ నెక్లెస్ని అయితే చేయించింది. ఈ నెక్లెస్ అయితే కెంపుల హారం చూపించాను కదా, దాని మీదకైతే సెట్ అవుతుంది. ఇప్పుడైతే ఇది నా నెక్కుకైతే కొంచెం టైట్గా ఉంటుంది, దానివల్ల అయితే అస్సలు నేను యూస్ చేయను దీన్ని, టైట్గా ఉండే అంత కంఫర్ట్ ఉండదు కాబట్టి పెద్ద పాపకైతే వేస్తాను. ఇంకా ఇది మనం బ్యాంక్లో పెట్టడం వల్ల వాళ్ళైతే కవర్లో అన్నీ కువ్వగా వేయడం వల్ల ఆ లింకులు వచ్చాయి చూడండి, అక్కడైతే మొత్తానికి రేకు అయితే లేచిపోయింది. ఇంకా దాన్ని అయితే రిపేర్ అయితే చేయించాలి. ఇంకా అది కాక సైడ్ ఉంది కదా ఆ పువ్వు లాంటిది, అది కూడా రాలిపోయింది. కవర్లో అయితే లేదు, కానీ నాకైతే అది మేబీ వస్తువులు ఏమన్నా తీసేటప్పుడు కిందకైతే పడిపోయి అస్సలు కనిపించలేదు. కనిపించిందా మీకు? సైడ్ నేను ఫింగర్ పెట్టాను చూడండి, అక్కడైతే రేక్ అయితే లేదు, ఊడిపోయింది ఎక్కడ పడిపోయిందో. ఇంకా నెక్స్ట్ అయితే పాపడ బిల్ల, ఇదైతే మొత్తానికి సిక్స్టీన్ గ్రామ్స్ పెట్టయితే చిన్న పాప కోసం అయితే తీసుకున్నాను. ఇది నేనైతే పింట్రెస్ట్ యాప్లో చూసేసి చేయించాను. ఇది చౌకర్కి అయితే సెట్ అవుతుంది.
పికాక్స్ వస్తుంది కాబట్టి చౌకర్కి దీనికి కూడా పికాక్ ఉండడం వల్ల దానికి సెట్ అవుతుంది. ఇంకా ఇదైతే పెద్ద పాపకి జాయాలుకాస్లో స్కీమ్ పేజెస్ అయితే దీంతో పాటు లక్ష్మీదేవిది ఒక డాలర్ కూడా తీసుకున్నాము. ఇదే ఆ డాలర్ అనమాట. దీనికైతే పూసలు అయితే బయట గుంచించుకున్నాను. ఈ పూసలు అయితే పదివేలు పెట్టేసి అయితే తీసుకున్నాను. ఇంకా ఈ డాలర్ అయితే మనకి టోటల్గా సిక్స్ గ్రామ్స్ ఉంది. ఇంకా నెక్స్ట్ అయితే ముత్యాలది చౌకర్ లాగా ఉంటుంది. పెద్ద పాపకి నెక్కి కరెక్ట్గా ఉంటుందని చెప్పి తీసుకున్నాను. ఇంకా ఇది కూడా పింట్రెస్ట్ యాప్లో చూసేసే చేయించుకున్నాను. ఇది టోటల్గా మనకి త్రీ గ్రామ్స్ ఉంటుంది. స్టోన్ లెస్ చేస్తే త్రీ గ్రామ్స్, స్టోన్ కలిపితే అయితే ఒక ఫోర్ అండ్ హాఫ్ దాకా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే నల్లబూసలు, నల్లబూసలు అయితే నేను చాలా తక్కువ సార్లు వేసుకుంది. ఇది ఎప్పుడైతే బ్యాంక్లోనే ఉంది, వేసుకోవడానికి అస్సలు అవ్వలేదు. నాకు చిన్న నల్లబూసల కంటే కొంచెం పెద్దగా ఉంటాయి చూడండి, అవంటేనే ఇష్టము. అయినా కానీ చిన్నది వేసుకోవడానికి బ్యాంక్లో పెట్టేసి ఉంది, ఇంకా పెద్దది ఏం చేయించలేదు. ఇంక ఇక్కడైతే ఇదైతే మనకి టోటల్గా ఎయిటీన్ గ్రామ్స్, అంటే ఒక రెండు సవర్ల మీద రెండు గ్రాములు అనమాట. ఈ కమ్మలు అయితే ఫస్ట్ చూపించాను చూడండి, ఆ హారమైన కమ్మలు. ఇంకా ఈ కమ్మలను అయితే నేను ఫస్ట్ డైలీ వేర్ కని తీసుకున్నాను. ఇంకా అమ్మ వచ్చేసి ఆ హారం మేనకి సెట్ అవుతాయి అని చెప్తే హారం మేనకైతే యూస్ చేస్తున్నాను. నెక్స్ట్ అయితే మనం నల్లబూసలు చూపించాను కదా, ఆ నల్లబూసల మేనకైతే ఈ కమ్మలు అని చెప్పేసి తీసుకున్నాను. ఫస్ట్ చూపించిన కమ్మలు కూడా ఫైవ్ గ్రామ్స్, ఇవి కూడా ఫైవ్ గ్రామ్సే. నేను నాకున్న కమ్మలన్నీ ఫైవ్ గ్రామ్సే ఉన్నాయి. నాకు ఎన్నో లేవులేండి, ఒక మూడు జతలు ఉన్నాయి, అవైతే ఫైవ్ గ్రామ్సే ఉన్నాయి. ఇంక ఇక్కడైతే బ్లాక్ స్టోన్స్ వచ్చి వైట్ స్టోన్స్ వచ్చి కిందకైతే ఒక ముత్యం లాగా ఉండింది. ఇవైతే చాందిని వాళ్ళ టైప్స్ కమ్మలు అని చెప్తారు, నాకైతే కరెక్ట్గా పేరు తెలీదు. ఇంకా ఇవైతే పెద్ద పాప కోసం తీసుకున్న స్క్రూ టైప్ బ్యాంగిల్స్. కొంచెం పెద్దయినా స్క్రూ ఓపెన్ చేసి బ్యాంగిల్ అయితే వేసుకుంటుంది అని నేనైతే స్క్రూ టైప్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇవైతే మనకి టోటల్గా ట్వంటీ గ్రామ్స్ ఉండింది, ట్వంటీ గ్రామ్సే అంటే రెండున్నర సవర్ ఉంది. ఇంకా ఈ స్క్రూని అయితే మనం పెట్టేసుకొని కొంచెం తను పెద్దయినాకైనా యూస్ చేయొచ్చు అని చెప్పేసి ఇలా అయితే కొన్నాను. ఇవైతే నేను డైలీ వేర్ వేసుకునే బ్యాంగిల్స్. ఇవైతే తనుష్కులో తీసుకున్నాము. ఇవైతే టోటల్గా ఫిఫ్టీ సిక్స్ గ్రామ్స్ అనమాట. నేనైతే టూ బ్యాంగిల్స్ అయితే డైలీ వేర్కి యూస్ చేస్తాను. ఇంకొక టూ బ్యాంగిల్స్ అయితే, ఒక బ్యాంగిల్ లోపల ఉంది బ్యాంకిలో, ఇంకొక బ్యాంగిల్ అయితే రీసెంట్గా తీసుకొచ్చాం కాబట్టి వాటితో పాటు అయితే బయట ఉండింది. ఇంకా నెక్స్ట్ అయితే రింగ్స్ అనమాట. రింగ్స్ అంటే నాకు చాలా ఇష్టము. నేనైతే ఎప్పుడైనా అక్షయ తృతీయ అట్లా వచ్చినప్పుడైతే ఎక్కువగా రింగ్సే కొనుక్కుంటాను. ఇంకా ఈ రింగ్స్ అయితే ఫస్ట్ చూపించాను, ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అది అయితే లక్ష్మీదేవిది. నేనైతే గోల్డ్ అనేది వర్కర్ దగ్గరే చేయించుకుంటాను. ఇంకా నేను చేయించుకునే వర్కర్ పేరు వచ్చేసి షాప్ అనమాట, ఒంగోలులో ఉంటుంది, గాంధీ రోడ్లో. ఈ షాప్ నేమ్ అయితే శ్రీ లక్ష్మీ సౌమ్య గోల్డ్ వర్కర్స్. మనం ఏది చూసి చేయమన్నా అదైతే చేస్తారు. మీకు ఎవరికన్నా అతన్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే మీకైతే అతని నెంబర్ షేర్ చేస్తాను. నేనేమి ప్రమోషన్స్ చేయట్లేదండి, అతను ఇంట్లో మనిషిలాగా ఉంటారు, అందుకని చెప్పేసి మీకైతే ఇతన్ని అయితే చెప్తున్నాను. గోల్డ్ కూడా చాలా నమ్మకంగా చేసిస్తారు. ఇంకా ఈ గోల్డ్ రింగ్ అయితే ఫైవ్ గ్రామ్స్ అనమాట. చేతికైతే ఎప్పుడు పెట్టుకునే ఉంటాను, తీయను. ఇప్పుడైతే వీడియో కోసం అని చెప్పేసి మీకు తీసి అయితే చూపిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ రింగ్ అయితే వైట్ స్టోన్ వచ్చేసి దీన్ని లాస్ట్ టైం అక్షయ తృతీయకి చెన్నైలో నేనైతే కొనుక్కున్నాను. చెన్నైలో కొనిన ఐటెంలో ఇదైతే సెకండ్ ఐటము. ఇంకా ఫస్ట్ ఐటెం అయితే ఎప్పుడైనా పార్టీ వేర్ వేసుకోవడానికి బ్యాంగిల్స్ అయితే కొన్నాను, అది కూడా స్కీమ్ పే చేసే కొన్నాను. ఇదైతే అక్షయ తృతీయ ఉన్నప్పుడు ఇంకా అక్షయ తృతీయకి కొనాలి అని చెప్పేసి దీన్ని అయితే ఒక టూ రింగ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడైతే ఇది చిన్న పాపది రింగ్ అనమాట. చిన్న పాపకైతే లూజ్గా ఉందని పెద్ద పాపే యూస్ చేస్తుంది. ఇంకా పెద్ద పాప చిన్నప్పుడు కొన్న రింగ్స్ అన్నీ అయితే చిన్న పాపకి కరెక్ట్గా ఉంటున్నాయి. నేనైతే పిల్లలకైతే అంత రింగ్స్ అయితే ఎక్కువగా కొనలేదు, ఎందుకంటే చిన్న వయసులో వాళ్ళు పెట్టుకుంటే నోట్లోకి వెళ్ళిపోతాయని చెప్పేసి పెట్టము. పెద్ద అయ్యేసరికి అవైతే టైట్ అయిపోతాయి, ఇంకా అవి వేస్ట్ అన్నట్టు రింగ్స్ అయితే అంత ఎక్కువగా కొనలేదు. ఇంకా ఇదైతే సెకండ్ రింగ్ చూపించాను కదా, ఆ రింగ్తో పాటు అయితే ఈ రింగ్ కూడా తీసుకున్నాను. ఇది కూడా మనకి ఫైవ్ గ్రామ్స్. ఇంకా ఈ రింగ్ కూడా మనం అక్షయ తృతీయ అప్పుడే తీసుకుంది జాయాలుకాస్లో. సేమ్ ఆ రింగ్ ఈ రింగు ఒకేసారి అయితే తీసుకున్నాను. ఇక్కడ త్రీ రింగ్స్ అనమాట. ఈ చేతికైతే ఎంగేజ్మెంట్ రింగ్ ఉంది, అదైతే నేను మీకు నెక్స్ట్ చూపిస్తాను. ఇంక ఇక్కడైతే మా వారిది బ్రాస్లైన్ బ్రాస్లైట్. ఇదైతే మనకి టోటల్గా ట్వంటీ టూ గ్రామ్స్, అంటే టూ గ్రామ్స్ తక్కువ మూడు సవర్లు అనమాట. ఇంకా ఇక్కడైతే డైలీ వేర్ కమ్మలు, ఇది వచ్చేసి జాలర్లు, డైలీ వేర్ అయితే పెట్టుకుంటాను. ఇంకా వైట్ స్టోన్స్ మా పాప కోసం అయితే తీసుకున్నాను ఆ కమ్మలు, కానీ తను యూస్ చేయట్లేదని నేనైతే పెట్టేసుకున్నాను జాలర్లు పెట్టేసి. ఇంక ఇక్కడైతే ఈ రింగ్ మా అమ్మ వాళ్ళు నాకు ఇస్తే నేనైతే మా వారికి గిఫ్ట్ ఇచ్చాను. ఇంకా ఈ గ్రీన్ స్టోన్ అయితే మా వారైతే చేయించుకున్నారు. ఇంకా బ్రాస్లైట్ అయితే పెట్టుకొని చూయించు అంటే మా వారైతే ఒకసారి పెట్టుకొని చూయించారు. మా వారైతే చైన్ కానీ బ్రాస్లైట్ కానీ అస్సలు పెట్టుకోరు, ఎందుకంటే తనకి పోతాయి అని చెప్పేసి భయం ఉండడం వల్ల అస్సలు పెట్టుకోరు. అది కాక మాకైతే చెన్నైలో లాస్ట్ టైము నా చైన్ అయితే మెడలో ఉన్నది ట్రైన్ ఎక్కేటప్పుడు అయితే దొంగలు లాగేయడం వల్ల మా వారికి అయితే అది భయం ఎక్కువ, అస్సలు పెట్టుకోరు. ఇంక ఇలా అయితే బ్రాస్లెట్ పెట్టుకొని చూపించమంటే మీకైతే చూపించారు. ఇంకా నెక్స్ట్ అయితే నా ఎంగేజ్మెంట్ రింగ్. ఈ ఎంగేజ్మెంట్ రింగ్ అయితే కొంచెం ఇప్పుడు టైట్ అయిపోయింది, నేనైనా అస్సలు తీనే తీయలేదు, ఎందుకంటే ఎంగేజ్మెంట్ అంటే లైఫ్లో ఒక పార్ట్ టైమే కాబట్టి.
ఇదైతే దారం అనమాట. ఇదైతే అత్తయ్యది మూడు సవర్లు ఉంటుంది, నాదైతే నాలుగు సవర్లు ఉంటుంది. నేనైతే మెడలో తాలిబొట్లు అవి ఉన్నాయని తీయలేదు. అత్తయ్య అయితే ఎప్పుడన్నా వేసుకుంటుంది. నా గోల్డ్ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.